ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. ఈరోజు ఈ చెప్పే అంశము చాలా చిన్నది, కానీ అనుష్ఠాన ఫలితము అమోఘంగా ఉంటుంది. ఈ విషయాన్ని నేను ఒక ఆడియో చేసినాను. కొన్ని కొన్ని ఆడియోలు చేస్తుంటాను నేను, వాటిని నా స్టేటస్లో పెట్టుకుంటుంటాను. ఎవరో కొద్దిమందే చూస్తారు, 50 మంది అంతమంది, అంటే నా సెల్లో ఎంతమంది ఉన్నారు ఫీడ్ చేసుకుని వారు చూస్తుంటారు. వీడియో చేయలేదు. ఇది ఎలాంటిదంటే మనిషికి ఆహారం అనేటటువంటిది ఎంతటి ప్రధానమో మనందరికీ తెలుసు. జీవము యొక్క ఉత్పత్తి అన్నాద్భవంతి భూతాని పర్జన్యో అన్న సంభవ అన్నారు గీతాచార్యులు వారు. అంటే అన్నం వల్లనే సమస్తమైనటువంటి జీవరాశులు పుడుతున్నాయి, అన్నం వల్లే జీవిస్తున్నాయి, అన్నంలోనే లయిస్తున్నాయి. అర్థమవుతుందే? మన పాటలన్నీ దేనికండి? ఆహారం కోసమే కదా. మరి ఆహారం కోసంగా మనం చేసేటప్పుడు అది శుద్ధమైనటువంటి ఆహారం. ఇవన్నీ కనిపించేటటువంటి దైవాలండి. దైవము అనేటటువంటి దానికి అర్థం ఏంటో మీకు గ్రహించండి. ఏదో శంఖచక్రాలు కిరీటాలు ధరించి ఎక్కడో కూర్చొని ఉండారు అనుకోవటం ప్రాథమిక దశలో ఉంటుంది. కానీ దివ్యాతీత దేవ అన్నాడు. దివ్యమైనటువంటి తేజస్సు శక్తిని ప్రసాదించేటటువంటి వారు. అన్నం చూడండి, ఎంతటి కోట్లు సంపాదించినా కూడా రోకలు తింటాడా? తినరు, నూకలు తింటారు. కనుక అలాంటి అన్నాన్ని, శుభ్రమైనటువంటి అన్నాన్ని మాకు ప్రసాదించు. ఆ అన్నం మాకు జీర్ణమయ్యి మాకు శక్తి సామర్థ్యాలు పెరిగి బలంతో కూడికిన ఆహారం. ఏదో ఆహారం అంటే కలుషిత ఆహారం అని కాదు, తినేది కలుషితం. ఆ కలుషిత ఆహారాన్ని మంచిగా మార్చి మాకు ఆయురారోగ్యాన్ని ప్రసాదించు అనేటటువంటి దానికోసంగా ఇక్కడ అర్థిస్తుంది ఈ యొక్క ఉపనిషత్ మంత్రం ఇది. ఇక ప్రతి మనిషి దేనికి భయపడతాడండి? మృత్యువుకి. భయము లేని వ్యక్తి ఉండడు. చూడండి, భయం ఎందుకు కలుగుతుంది? అనుభవిస్తేనే భయం కలుగుతుంది. బాగా అర్థం చేసుకోండి. ఓ కరెంటు పనిచేస్తూ ఉన్నావు నువ్వు, కరెంటు షాక్ కొట్టి కింద పడిపోయినావు.
కొన్ని రోజుల తర్వాత నువ్వు ఇంకెప్పుడైనా సరే కరెంటు పనిచేసేటప్పుడు జాగ్రత్తగా ఉంటావా లేదా? ఎందుకని అంటే పూర్వ అనుభవం ఉంది నీకు, కరెంటు షాక్ కొడితే ఎలా ఉంటుంది, మరణిస్తున్నాననేటటువంటి భయం నీకు కలుగుతుందంటే అది పూర్వ అనుభవం లేనిదే భయం కలగటానికి ఆస్కారం లేదు. పైకి చెప్తారా మృత్యు అంటే మాకు భయం లేదండి అని. ఆహా, ఈ పై మాట ఇది. మృత్యువుకి ప్రతి ఒక్క వ్యక్తి కూడా భయపడే తీరుతాడు. ఎందుకంటే ఆ అనుభవం నీలో జీర్ణించుకొని ఉందది. నీ యొక్క సంస్కారంలో ఎక్కడో అంతరాళంలో ఎక్కడో దాగుని ఉంది ఆ భయం అనేది. ఈ భౌతిక ప్రపంచాన్ని మనం వీడిపోతున్నామనే భయం, అది కూడా భయమే. కనుక అలాంటి మృత్యువుని భయం అంటే మృత్యు భయం తొలిగేదానికోసంగా ఇక్కడ మనకు ఉపనిషత్తు, మహానారణ్యోపనిషత్తు ఒక గొప్ప మంత్రాన్ని చెప్తుంది. ఇది అనుష్ఠానం చేస్తారో లేదో అది మీ విషయం, అది చెప్పటం నా ధర్మం. అది నిరంతరం ఓ 2-3 సార్లు ఈ మంత్రాన్ని చదువుకున్నాం అనుకో, తిన్న ఆహారం శుద్ధమవుతుంది, ఆహారం ద్వారా రక్షింపబడతావు, అలాగే మృత్యు భయం తొలుగుతుంది. రాసుకోండి ఆ మంత్రం చెప్తాను నేను. ఓం ప్రాణానాం గ్రంథిరసి రుద్రో మా విశాంతకః తేనాన్యేనాప్యాయస్వం నమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి. వెంటనే మీకు రుద్రాధ్యాయం గుర్తొచ్చి ఉంటుంది. ఇది రుద్రాధ్యాయంలో మనకు నమక చమకంలో కనిపిస్తుంది మంత్రం. ఇక్కడ రుద్రుణ్ణి ప్రాధేయపడుతున్నాడు. ఏమని? నీవు నా పంచప్రాణములను ఇంద్రియములలో కలుపుతూ పెనవేయబడినటువంటి గ్రంథివి, ప్రాణగ్రంథివి అన్నాడు. ప్రాణం ఏం చేస్తుంది? మనం నాసిక ద్వారా లభించేట తీసుకునేటటువంటి ప్రాణము అపానము అంటే వదిలేది, అలాగే వ్యానము, సమానము, ఉదానం, ఇవి పంచప్రాణములు మనకు ఈ దేహంలో మనకు ఈ దేహాన్ని నడిపించేటటువంటి శక్తి కలిగినటువంటి పంచప్రాణాలు ఇవి. ఆ ఉదానం ఉండబట్టి నేను మాట్లాడుతున్నాను ఇప్పుడు.
జీర్ణించిన ఆహారాన్ని శరీరంలో రక్త ప్రసరణగా చేస్తుంది వ్యానము. సమానము, అపానము వదులుతూ ఉంటుంది, చెడ్డవాయువుని వదిలేస్తూ ఉంటుంది. ఈ పంచప్రాణాలు ఉండబట్టి జ్ఞానేంద్రియాలు పనిచేస్తున్నాయి, కర్మేంద్రియాలు పనిచేస్తున్నాయి. కాబట్టి ప్రాణం అనేది ఇక్కడ ప్రాణం గ్రంథి అన్నాడు, ముడి అన్నాడు, అంటే ముఖ్యమైనటువంటిది. అర్థమవుతుందే? కనుక నా దేహంలో ప్రవేశించటం అంటే ఏమిటి? ప్రాణం ఎప్పుడు దేహంలో పోతుంది, వస్తూ ఉంటుంది. అలా ప్రవేశించినటువంటిది నాకు దుఃఖాలన్నింటినీ కూడా, ఏమిటి? దుఃఖాలన్నింటినీ కూడా దూరం చేసి నేను భుజించినటువంటి ఆహారము నన్ను సంరక్షించేటట్లు చెయ్యి అని ఇక్కడ మంత్రార్థం చెప్తుంది. అర్థమవుతుంది కదా? ఏమిటది? ప్రాణానాం గ్రంథిరసి రుద్రోమాభిశాంతకః తేనాన్యే నాప్యాయస్వాం. అర్థమైందా? ఇక్కడ నమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి. ఇక్కడ ఓ రుద్రుడ విష్ణు ఇక్కడ రెండు కలుగుతున్నారు. శివకేశవుల్ని రెండు ఇద్దరిని కూడా ఇక్కడ ప్రస్తావన చేస్తున్నాడు. వారికి భేదము లేదు. శివుడే రుద్రుడు, రుద్రుడే శివుడు, వీళ్ళకి భేదం అనేది లేదు. ఎందుకని? శివమయో విష్ణు ఏవం విష్ణుమయ శివ అన్నారు. కాబట్టి వాళ్ళు ఏకమే. అలాంటి శృతివచనం చెప్తుంది కాబట్టి నీకు రుద్రుడికి నారాయణుడికి ఒక నమస్కారము, నన్ను మృత్యువు నుండి కాపాడండి, మృత్యువు నుండి నన్ను రక్షించండి అని. ఇక్కడ జననం ఉందనుకోండి, మృత్యు ఉండే తీరుతుంది. మృత్యు అయిందనుకోండి, జననం ఉండే తీరుతుంది. కనుక ఇక్కడ మృత్యువు నుండి కాపాడటం అంటే జన్మరాహిత్యం అని కూడా ఒక అర్థం వస్తుంది. కనుక చక్కగా ఈ రెండు మంత్రాల్ని గ్రహించి నిరంతరము ఒక 5, ఒక 11 సార్లు, ఎంతదండి, చిన్నదే కదా, ఇక్కడేం పెద్ద మీరేం స్వరాలతో చేయాల్సిన అవసరం లేదు.
ఓం ప్రాణానాం గ్రంథి రుద్రోమా విశాంతకం తేనాన్యేనాప్యాయస్వాం నమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహే. ఇలా మీరు 11 సార్లు కానీ, 27 సార్లు కానీ, 108 సార్లు కానీ, 54 సార్లు అయినా సరే దీన్ని చేసుకున్నాం అనుకో, ఈ రోజుల్లో తింటున్నటువంటి కలుషిత ఆహారము అదంతా కూడా నీకు రక్షణ కలిగి నీ దేహం బలిష్టంగా తయారయ్యి జన్మరాహిత్యం అనేటటువంటిది కలుగుతుందని మనకు ఇక్కడ చెప్తుంది. కనుక ఈ రెండు మంత్రాలు కావాల్సినటువంటి వారు నాకు వాట్సాప్లో రిక్వెస్ట్ పెట్టండి, మాకు రెండు మంత్రాలు పంపిమని, మీకు చక్కగా నేను వాటిని అందిస్తాను. గ్రహించి పారాయణం అంటే జపం చేయండి. 9966690246కి ఇది మీకు నేను అందిస్తాను. చక్కగా మీరు జపం చేసుకోండి. చేసుకొని మీరందరూ కూడా మృత్యువును అధిగమించి మంచి ఆహారం తీసుకొని శరీరం బాగా పటుత్వంతో వర్ధిల్లుతారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.